Hi friends, welcome to Prasanna Bablu seven. ఈరోజు స్పెషల్ రెసిపీ ఆరోగ్యానికి ఆరోగ్యం రుచికి రుచి టెన్ మినిట్స్లో ఇడియప్పం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇడియప్పం ప్యాకెట్స్ డీమార్ట్లో కానీ స్టేషనరీలో కానీ అవైలబుల్ ఉన్నాయి. ఒక కప్పు ఇడియప్పం పొడిని తీసుకుని హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేశాను. ఇందులో కొద్ది కొద్దిగా వేడి నీటిని పోసి పిండిని మెత్తగా కలుపుకోవాలి. నీళ్లు పిండి బాగా కలిసిన తరువాత పిండిని బాగా మద్దన చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఇలా సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు జంతికల గొట్టాన్ని తీసుకుని సన్నని హోల్స్ ఉన్న ప్లేట్ని పెట్టుకోండి. జంతికల గొట్టంలోనికి కొంచెం నెయ్యి అప్లై చేయండి. అప్లై చేయడం వల్ల సాఫ్ట్గా పిండి దిగుతుంది. చిన్న హోల్స్ ఉన్న ప్లేట్ని తీసుకోవడం వల్ల ఈజీగా కుక్ అవుతుంది, తినేటప్పుడు బాగుంటుంది. జంతికల గొట్టంలోనికి పిండిని తీసుకుని పట్టినంత పెట్టి క్లోజ్ చేయండి. ఇడ్లీ పాత్రను తీసుకుని దానిపైన అరిటాకులు పెట్టుకుని దానిపైన ఫస్ట్ కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకుని అప్లై చేసుకోవాలి. జంతికల చుట్టల్లాగా చుట్టండి. ఇలా వన్ లేయర్ వేసిన తర్వాత మరొక లేయర్ పచ్చి కొబ్బరి తురుము వేసుకోండి. మళ్ళీ ఇంకొక లేయర్ని చుట్టల్లా చుట్టుకోండి. ఇలా తయారు చేసుకున్న తర్వాత ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఎప్పుడూ ఇడ్లీ దోశలే కాకుండా ఇలాంటి స్పెషల్ రెసిపీ చేస్తూ ఉంటే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఆయిల్ లేకుండా టెన్ మినిట్స్లో ఇడియప్పం బ్రేక్ఫాస్ట్ రెడీ. ఈ రెసిపీలో చోలా మసాలా కర్రీతో తినొచ్చు, కొబ్బరి పాలతో, కొబ్బరి చట్నీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.